కొన్ని సినిమాలు వాటి రిజల్ట్ కంటే హీరోల క్యారెక్టర్ తోటే ఫేమస్ అవుతూ ఉంటాయి. అలాంటివే ఈ మధ్య కాలంలో వచ్చిన rrr, pushpa సినిమాలు. pushpa సినిమాలోని allu arjun క్యారెక్టర్కు అలాగే మేనరిజంకు దేశవ్యాప్తంగా ఎంతో క్రేజ్ వచ్చింది. అలాగే rrr మూవీలో గ్లోబల్ స్టార్ ram charan రామరాజు క్యారెక్టర్కు దేశవ్యాప్తంగా భారీ క్రేజ్ అయితే వచ్చింది. ఇక rrrలో క్లైమాక్స్లో ram charan రాముడి గెటప్లో కనిపించినప్పుడైతే థియేటర్స్ మూత మూగిపోయాయి. మెయిన్గా నార్త్లో ram charanని శ్రీరాముడిగా పిలుచుకుంటారు. ఈ ఇద్దరూ కూడా తెలుగు హీరోలే. అంటే వీరికి ఎక్కువగా సౌత్లో ఫ్యాన్స్ ఉంటారు. కానీ నార్త్లో కూడా వీరికి మంచి గుర్తింపు అయితే దక్కింది. దేశవ్యాప్తంగా ఇంత భారీ గుర్తింపు దక్కడానికి, ఇంత భారీ క్రేజ్ దక్కడానికి వీరిద్దరికి ముఖ్య కారణం వచ్చేసి రెండు సినిమాలలో వీళ్ళు వేసిన క్యారెక్టర్స్ అలాగే గెటప్స్. వీళ్లను నార్త్లో ఎక్కువగా వాళ్ళు వేసిన క్యారెక్టర్ల పేర్లతోటే పిలుస్తూ ఉంటారు అభిమానులు. తాజాగా నార్త్లో జరిగిన దసరా ఫెస్టివల్లో ఆ క్యారెక్టర్లతోటే వీళ్ళని హైలైట్ చేశారు అక్కడ ఫ్యాన్స్. నార్త్ ఫ్యాన్స్ అయితే rrr సినిమాలో రామరాజు క్యారెక్టర్ చేసిన ram charanను శ్రీరాముడిగా, pushpa సినిమా క్యారెక్టర్తో allu arjunని రావణుడిగా కటౌట్లతో ఊరేగించారు. అయితే దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొన్ని కొన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా ఆశించిన స్థాయిలో సక్సెస్ కానప్పటికీ ఆ సినిమాలలో హీరోలు వేసిన క్యారెక్టర్లు బాగా ఫేమస్ అవుతాయి. కానీ ఈ రెండు సినిమాలకు ఇప్పుడు ఇది వర్తించదు అని చెప్పాలి. ఎందుకంటే ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద దేశవ్యాప్తంగా భారీ బ్లాక్ బస్టర్ ని అందుకున్నాయి. సక్సెస్ ని సాధించడమే కాకుండా సినిమాలలో హీరోలు వేసిన క్యారెక్టర్లు కూడా దేశవ్యాప్తంగా భారీ క్రేజ్ ని సంపాదించాయని చెప్పాలి. అయితే రావణుడి గెటప్ లో allu arjunని pushpa క్యారెక్టర్ తో నార్త్ ఫ్యాన్స్ రెడీ చేయడంతో allu arjun ఫ్యాన్స్ కొంత బాధపడిన విషయం వాస్తవమే. కానీ pushpa cinema character north audience అయితే ఎక్కువగా నెగిటివ్ మోడ్ లోనే తీసుకున్నట్లుగా అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఏదైనా ఒక సినిమాకు దేశవ్యాప్తంగా భారీ హైప్, భారీ క్రేజ్, భారీ ఓపెనింగ్, భారీ బ్లాక్ బస్టర్ అవ్వాలంటే మాత్రం ఆ కంటెంట్ చాలా సాలిడ్ గా ఉండాలి. అలాగే ఆ సినిమా క్యారెక్టర్ కూడా ఆడియన్స్ కు చాలా తొందరగా కనెక్ట్ అయ్యేలా ఉండాలి. అప్పుడే ఒక మూవీ భారీ సక్సెస్ ని సాధిస్తుంది. ఈ విధంగా కంటెంట్, క్యారెక్టర్ తోటి భారీ సక్సెస్ సాధించిన సినిమాలు ఎగ్జాంపుల్ గా చాలా ఉన్నాయి మన ముందు. అవే rrr, Baahubali 2, Baahubali 1, pushpa 2, pushpa 1, KGF 2, KGF 1. ఇక టాలీవుడ్ నుంచి రాబోతున్న సినిమాలలో ఏ సినిమా నార్త్ లో అలాగే దేశవ్యాప్తంగా భారీ ఓపెనింగ్ సాధిస్తుంది, భారీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ని నమోదు చేస్తుందో కింద కామెంట్ చేయండి.